Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
ఆరు వందల తొమ్మిది మంది విద్యార్థులకు ముప్పై ఆరు మంది టీచర్లు ఉంటే కేవలం ఐదుగురే వస్తారా? అలాగే ఐదుగురు వంట సిబ్బంది ఉంటే ముగ్గురే వస్తారా? thungathurthi mla mandula sammuel ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏంది అంతా మీ ఇష్టమేనా? ఇది పాఠశాల లేక బందెల దొడ్డా? సమయం అనేది లేదా? అంతా మీ ఇష్టమేనా? ప్రిన్సిపాల్ అరుణ శ్రీతో పాటు వైస్ ప్రిన్సిపాల్ రారు. పాఠశాలలో కుక్కలు బొర్లుతున్నాయి. అధ్వానంగా తయారైన మెయింటెనెన్స్, శుభ్రత లేదు. కేవలం పసుపు కలిపిన అన్నం కిచిడి. ఇది మనుషులు తినేదేనా అంటూ శాసనసభ్యులు మందుల సామెల్ ఆగ్రహోదగ్రులయ్యారు. సూర్యాపేట జిల్లా thungathurthy నియోజకవర్గ కేంద్రంలోని తెలంగాణ గిరిజన గురుకుల బాలికల పాఠశాల, కళాశాలను ఆయన సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ నెలలో ఇంటర్, పదో తరగతి వార్షిక పరీక్షలకు అప్రమత్తమవ్వాల్సిన టీచర్లు నిర్లక్ష్యంగా రాజ్యమేలుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మెనూ ఛార్జీలను నలభై శాతం పెంచినప్పటికీ సక్రమంగా పెట్టక ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తారా అంటూ నిలదీశారు.
ఎక్కడ పోతే కూడా తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇలా ఆయన ఆమెను ఆమె డ్యూటీ ఎక్కడ? ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లా. ఆసిఫాబాద్ నుంచి ఇక్కడ డిప్యుటేషన్ చేసుకుందంటే ఆమె ఎంత బలంగా ఉంటే ఏం చేసుకోవాలి ఈ స్కూల్కు రాకుండా. తర్వాత సంధ్య, సంధ్యనా సంధ్య గారు vice principal, junior vice principal Sandhya, ఆమె అడ్వాన్స్ ఎక్కడ పెట్టిపోయింది. ఆమె ఎప్పుడు వస్తా కూడా తెలియదు.
నువ్వు ఆగమ్మా.
ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు ఇక్కడ సెంటర్ పడ్డది. ఇక్కడ సెంటర్ నుండి సెంటర్ పర్యవేక్షించాల్సిన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఇంత బాధ్యత లేకుండా ఉన్నారు. ఇంతవరకు ఎవరు రాలే. మార్చి ఫిఫ్త్ నుండి ఈ నెల డే ఆఫ్టర్ టుమారో అంటే ఐదు తారీఖు నుండి ఇక్కడ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయడానికి సెంటర్ ఇది. ఈ స్కూల్ సెంటర్ ఉండాల్సిన బాధ్యత ఉన్న టీచర్స్ కూడా ఇక్కడ లేరు. తర్వాత ఈ నెల ఇరవై ఒక్క ఇరవై ఒక్క తారీఖు నుండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కూడా ఇంకా సెంటర్ అయింది, దానికి బాధ్యత లేదు. ఇంత ఇరెగ్యులర్ ఉన్నారు ఇక్కడ. అందుకోసమని ఇక్కడ మొత్తం టోటల్ డిప్యుటేషన్ క్యాన్సిల్ చేసి రెగ్యులర్ పోస్టులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇరెగ్యులర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి వాళ్ళకి చర్య తీసుకోవాలని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి, డిపార్ట్మెంట్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే నా నియోజకవర్గం చాలా వెనుకబడిన నియోజకవర్గం thungathurthy. ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఒక నాకు ఆశ ఉంది. కానీ ఇక్కడ కంచె చేను వేసిన తనిఖల పిల్లల కోసం కావాలి పెడితే వాళ్ళే రాకపోతే ఎవరు చేస్తారు? అందుకోసమనే రాష్ట్ర ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, సంబంధిత ప్రిన్సిపల్ గారికి రేపు ఎల్లుండి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. దాదాపు ఇక్కడ ఎనభై మంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.